Welcome to my channel. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్నాలుగో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే మదనపల్లి దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక యాభై శాతం దిగుమతి అయితే ఈరోజు తగ్గడం జరిగింది. అలాగే ధరలు చూసుకుంటే నా సూపర్ టాప్లో ప పదకొండు వందలు అయితే టాబ్లెట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే నూట యాభై రూపాయలు అయితే ధర పెరగడం జరిగింది. నిన్న సూపర్ టాప్ వెయ్యి రూపాయలు పడింది, ఈరోజు పదకొండు వందలు పడింది. కానీ యావరేజ్ చూసుకుంటే ఈరోజు తొమ్మిది వందల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ ఉందన్న. నిన్నటికంటే పోల్చుకుంటే వంద నూట యాభై రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ కలిసి చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీ రకం అయితే పలకడం జరిగింది. నా పొడికాయలు చూసుకుంటే జ్యూస్ కాయలు అన్నీ అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు జ్యూస్ కాయలు పలిగితే ఒక రకంగా ఉండే క్లాస్ సారీ ఒక రకంగా ఉండే పొడికాయలు, అలాగే కొంచెం మచ్చకాయలు ఇవన్నీ నూరు నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈరోజు మదనపల్లిలో యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఆల్మోస్ట్ ఎనిమిది వందల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే ఆల్మోస్ట్ ఎక్కువ ఐటాలన్నీ ఎనిమిది వందల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. పదకొండు వందలు అయితే సూపర్ టాప్ పెద్ద పెద్ద ఐటాలు ఈరోజు అయితే పదకొండు వందలు అయితే మూడు ఐటాలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.